కోవూరు మండలంలోని అనాథరైజ్డ్ లేఅవుట్స్ పై కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి, వీఆర్ఓ కార్యదర్శులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కోవూరు మండలంలోని అనాథరైజ్డ్ లేఅవుట్లను గుర్తించి వాటిపై 134 జీవో ల్యాండ్ లేఅవుట్లను గుర్తించి వాటిని ఆన్లైన్లో పర్మిషన్లకు అప్లై చేసుకునే విధంగా వీఆర్ఓలు, కార్యదర్శులు కృషి చేయాలని పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ డబ్బులు పడని రైతులకు వాటి తప్పులను సరిచేసి వారికి అందే విధంగా చూడాలన్నారు. గ్రామాల్లో నీటి పన్నులకు సంబంధించిన బకాయిలను త్వరితగతిన వసూలు చేయాలని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన 134 జీవో ల్యాండ్ లేఅవుట్కు సంబంధించి వీఆర్ఓలకు, కార్యదర్శులకు అనాథరైజ్డ్ లేఅవుట్లపై వివరాలు స్వీకరించాలని తెలిపారు.
అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏవైతే రైతులు పట్టాదారులు మరణించిన కేసులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ముటేషన్ చేసి, అదేవిధంగా ఆధార్ తప్పులు ఉన్నాయన్నీ కూడా ఆధార్ తప్పులను కూడా GSWS service ద్వారా సరిచేయడం కోసం ఈ నెలాఖరులోపు చర్యలు తీసుకోమని వీఆర్ఓలందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం సంబంధించి వస్తున్నటువంటి గ్రీవెన్స్ కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి ఈ నీటి పన్నుకు సంబంధించి గ్రామాల్లో బకాయిలు ఉన్నాయి రైతుల దగ్గర నుంచి, ఇవన్నీ కూడా వసూలు చేయమని సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కౌలు రైతులకు సంబంధించి ఈ నెలాఖరులోపు కౌలు రైతు కార్డులు అందరికీ జనరేట్ చేసి వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ వచ్చే విధంగా చర్యలు తీసుకోమని వీఆర్ఓలకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. తర్వాత ముఖ్యంగా మనకి ప్రభుత్వం 134 GO land layout regularisation scheme కింద ఇవ్వడం జరిగింది. దాని మీద ఈరోజు పంచాయత్ సెక్రటరీలు వీఆర్ఓ తోటి ఎంపీడీఓ గారు నేను మీటింగ్ తీసుకోవడం జరిగింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడినటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్లో ఉన్నటువంటి ప్లాట్లు కానీ లేఅవుట్ ఓనర్లు కానీ ఈ రెగ్యులరైజేషన్ స్కీమ్లో దరఖాస్తు చేసుకొని ఆ స్కీమ్ ద్వారా రెగ్యులర్ చేసుకోమని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా ఇలాంటి అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కొని ఉంటే మీరు DTCP direct వెబ్సైట్లో మీరే స్వయంగా దరఖాస్తు చేసుకొని ఆ ప్లాట్ని అనాథరైజ్డ్ లేఅవుట్లో ఉన్న ప్లాట్ని రెగ్యులర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన మంచి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
మన మండలంలో 17 అనాథరైజ్డ్ లేఅవుట్లు, గవర్నమెంట్ అప్రూవ్ కాని లేఅవుట్లు ఉన్నాయి. ఈ 17 కూడా కోవూరు, పడుగుపాడు, పోతిరెడ్డిపాలెం, ఇనమడుగు 4 గ్రామ పంచాయతీల్లో ఉన్నాయి. ఈ 17 లేఅవుట్లలో ఉండే లేఅవుట్ల యజమానులను మరి దాంట్లో ప్లాట్లు కొన్న వాళ్ళందరూ కూడా ఈ ప్లాట్లు కానీ లేఅవుట్ కానీ రెగ్యులరైజేషన్ ఫీజు కట్టి LRS కింద ప్రభుత్వం ఇప్పుడు అవకాశం ఇచ్చింది కాబట్టి అక్టోబర్ 25వ తారీఖు లోపు ఆన్లైన్లో వాళ్ళు అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ అప్లై చేసేటప్పుడు వాళ్ళ అప్లికేషన్ ఆన్లైన్లో డేటా ఎంట్రీ చేసేటప్పుడు 10,000 రూపాయలు ఫీజు చెల్లించి అప్లై చేయాలి. ఈ విధంగా చేసిన లబ్ధిదారులకు సంబంధించి ఎవరైతే లేఅవుట్దారులు మరియు ప్లాటు సొంతదారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా వెరిఫికేషన్ చేసి ఈవేళ రెగ్యులరైజేషన్ ఫీజు కట్టించుకొని రెగ్యులరైజేషన్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 25 తర్వాత ఎవరైనా అనాథరైజ్డ్ లేఅవుట్లు కలిగి ఉన్నా, అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు కొన్న వాళ్ళకి సంబంధించిన డేటా అంతా కూడా ఆన్లైన్లో 22A కింద నిషేధిత భూముల జాబితాలో చేరుస్తామని చెప్పి ఉన్నారు. కాబట్టి అందరూ ఈ తేదీ లోపల అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉండే అర్హులైన వాళ్ళందరూ కూడా వాళ్ళు మా ఆన్లైన్ ద్వారా నుడాకి అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ మండలంలో ఉండే ఈ 4 గ్రామ పంచాయతీల్లో ఉండే ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు, ప్రధానంగా విఆర్ఓ, సర్వేర్లు మరియు పంచాయత్ సెక్రటరీలు వీళ్ళందరూ టీమ్గా ఏర్పడి ఈ సర్వే ఈ లేఅవుట్లో ఎవరైతే కొన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేసి ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్కి సంబంధించిన అవగాహన కల్పించాలని చెప్పి తెలిపి ఉన్నారు. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ స్కీమ్ ద్వారా అందరూ లబ్ధి పొందవలసిందిగా కోరుతున్నాను.